కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో దీక్షా దివాస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి, తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణబాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దీక్షతో పోరాడారన్నారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షతో ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకొచ్చారన్నారు. నాటి దీక్షతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఉవ్వెత్తున లేచిందంటూ కేసీఆర్ మడమ తిప్పని పోరాటాన్ని నేతలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా మాజీ ZP chairman doctor Marepalli Sudheer Kumar, Mulugu నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీ చైర్మన్ మడే నాగజ్యోతి, పోరిక గోవిందనాయక్, తుమ్మ మల్లారెడ్డి, భూక్య జంపన్న, ములుగు జిల్లా బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, అలాగే పీఎస్సీఎస్ చైర్మన్లు, ఉద్యమకారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆగ్రహానికి గురై ఈరోజు ప్రతిపక్షంలో మనం కూర్చోవడం పరిస్థితి వచ్చింది. వీటన్నింటినీ మనము ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకొని మనం ఎవరినైతే మర్చిపోయినాం, తెలంగాణ సాధించుకోవడానికి కృషి చేసిన ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన ఎవరైతే నాయకులు, స్టూడెంట్స్, వీళ్ళందరినీ ఒక విధంగా మర్చిపోయిన సందర్భం ఉందని నాకు అనిపించింది. అదే ఈరోజు కేటీఆర్ గారు మళ్ళీ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఎంత కష్టపడి ఎన్ని త్యాగాలు చేసి ఇవన్నీ చేసిన రోజు మళ్ళీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మళ్ళీ మన ఎవరైతే కార్యకర్తలు పార్టీ కోసం త్యాగం చేసి పార్టీ కోసం సర్వం కోల్పోయిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళొకసారి ఈ ఉద్యమం వాళ్ళు చేసిన కార్యక్రమాలు, వాళ్ళు చేసిన కష్టాలు ఏవైతే ఉన్నాయో మళ్ళొకసారి మనము గుర్తు చేసి వాళ్ళందరికీ మనము కృతజ్ఞత తెలియజేసుకోవాల్సిన అవసరం ఉందనే ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉద్యమంలో జరిగిన సంఘటనలు మళ్ళీ మళ్ళీ మనము చాలామంది చెప్పిండ్రు, అందరు చెప్పిండ్రు. కాకపోతే ఏదైతే కేసీఆర్ గారు 2001లో 27th April TRS పార్టీని స్థాపించిండ్రు, హార్డ్లీ 10-15 మంది కూడా దాంతో లేరు. మన జిల్లాకు సంబంధించిన ప్రకాష్ అన్న కూడా ఆయనతో పాటు అప్పుడు సభ్యులుగా ఉండే, జస్ట్ పట్టుమంటే 10 మంది లేకుండా ఉన్న ఉద్యమాన్ని దాదాపు 60 లక్షల మంది కార్యకర్తలు తయారు చేసిన ఘనత ఈ మన గౌరవ్ కేసీఆర్ గారికి మాత్రమే దక్కుద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
తాను ఏదైతే ఒక పట్టుదలతోటి ముందుకెళ్ళిండో, తెలంగాణకు జరిగిన అన్యాయం, తెలంగాణ ఏ విధంగానైతే దగాపడ్డది అది ప్రజలకు చాలా చక్కగా కేసీఆర్ గారు తీసుకుపోగలిగారు. ఆ విషయాలు ఏవైతే మనల్ని ఏ విధంగానైతే మోసం చేసిండ్రో ఆంధ్ర పాలకులు, ఆంధ్ర నాయకులు అనే విషయాలు నీట్ల కాడ, నియామకాల కాడ, అలాగే ఇవి అన్ని విషయాలు తాను ఏదైతే ప్రజలకు తీసుకుపోయి వాళ్లకు తెలియజేసిన విషయాలతోటి ఈరోజు ఉద్యమాన్ని తను పైకి తీసుకుపోగలిగారు, తెలంగాణని సాధించుకోగలిగారు. ఇంత గొప్ప శక్తి ఉన్న నాయకుడు, ఇంత ఏదైతే ప్రజల్లో ఉన్న వాటి చైతన్యం తీసుకొచ్చి తెలంగాణని సాధించుకున్న తర్వాత ఏదైతే గొప్ప విజయాలు కేసీఆర్ గారు సాధించిన విషయాలు మనం ఇవాళ ఎవరు మాట్లాడుకోరు, ఆ విషయాలు కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు 29వ తారీఖు 2009లో వేసిన పునాది తను ఏదైతే కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో తను ముందుకెళ్ళడం, ఇంతమంది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు దానికి సహకరించడం, దాని తర్వాత తెలంగాణని తెచ్చుకున్న తర్వాత గొప్ప విజయాన్ని సాధించడం. ఆయన ఏ విధంగానైతే మనకు మన రైతులకు కానివ్వండి, మన చాలా ఉద్యోగాలు దాదాపు 2 లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్లో వచ్చినా 15-20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్లో వచ్చినాయి. ఇవన్నీ విషయాలు కేసీఆర్ గారు వేసిన ఎత్తుగడలతో తెలంగాణ రావడం వల్లనే తెలంగాణ బిడ్డలకు ఇవన్నీ వచ్చినాయి. దాంతోపాటు ఎన్ని ప్రాజెక్ట్ ఇవన్నీ ఎన్ని పెన్షన్స్తో పాటు రైతు బంధు, రైతు బీమా, ఈ కార్యక్రమాలు ఇవన్నీ మనం చేసినా కానీ ఈ రోజు నాడు మనము ప్రజలు మనల్ని ఓడించడం జరిగింది. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైతే తెలంగాణ తెచ్చిన దేవుణ్ణి ప్రజలు మనలో ఉన్న లోపాలు ఇప్పుడు చాలామంది చెప్పింది, వీటన్నిటిని కూడా మనం చదువుకొని మళ్ళీ ప్రజలకు వెళ్ళాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే మనం నిరాశపడాల్సిన అవసరం లేదు. జార్ఖండ్ ముక్తి మోర్చా కూడా తెలంగాణ కోసం చాలా కష్టపడి, మన జార్ఖండ్ కోసం చాలా కష్టపడ్డ పార్టీని కూడా ప్రజలు ఓడించారు. అయినా అదే పార్టీ మళ్ళీ ఈసారి 2 పర్యాయాలు మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది డిమారలైజ్, ఏదో మనకు కోల్పోయినట్టు మన జరిగిన తప్పులను కూడా చాలామంది ఎత్తి చూపడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా నేను కూడా ఒక జిల్లా అధ్యక్షుడిగా మన దగ్గర ఉండి ఏమైనా తప్పులున్నా